వాళ్ళ స్వప్న అనే ఆవిడ్ని ఒక న్యాయవాదిని చంపేయడం జరిగింది నాలుగో తారీఖు. అత్యంత దారుణంగా ఆస్తి తగాదాలు చంపేశారు. సరే, హత్యలు ఇవన్నీ జరుగుతుంటాయి, కానీ అంతకు మునుపు మూడు సార్లు ఆవిడ ఫిర్యాదు ఇచ్చింది, నాకు ప్రాణ ప్రమాదం ఉంది అని మొత్తుకుంది. మూడు సార్లు మొత్తుకున్నా ఎటువంటి రిజల్టు లేదు. ఇదే కాకుండా ప్రతి నిత్యం కూడా అడ్వకేట్స్ మీద, ముఖ్యంగా తమిళనాడులో చాలా ఎక్కువ హత్యలు జరుగుతున్నాయి, ఇక్కడ కూడా చాలా హత్యలు జరుగుతున్నాయి. గతంలో మనకు హైదరాబాద్లో నడి రోడ్డు మీద వామనరావు దంపతుల్ని నరికి నరికి చంపారు అందరూ చూస్తుండగా. అది కూడా కేవలం ఆయన వృత్తి చేస్తున్నారు. అది ఈ రోజున మనకి విజయవాడలో కూడా అల్తమస్ అనే అడ్వకేట్ ముషీర్ ముస్తాబాద్ ఇరవై రోజుల నుంచి రాళ్ళు వేస్తూనే ఉన్నారు. మన ఇల్లు కూడా తగలెట్టారు. అసలు ప్రశ్నించే వాళ్ళు లేడు. దారుణం అంటే అతను కూడా ఎందుకు కేసు చేశాడు, కేసు చేయడం నేరం అంటున్నారు. ఈ స్థితిలో అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ చాలా అవసరం ఉంది. ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నాం, ఇప్పటికీ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్కి దిక్కు దివాణం లేకుండా ఉంది. ఇది ఇట్లాంటి పరిస్థితులు కనీసం కొంత ఆగాలంటే there is a need of Advocate Protection Act. న్యాయవాదుల రక్షణ చట్టం వెంటనే అవసరం. కాబట్టి అన్ని స్టేట్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కూడా తన యాక్షన్ తను తీసుకోవచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ దాకా అక్కర్లే. పక్కన ఉన్న కర్ణాటక గవర్నమెంట్ ఆల్రెడీ తీసుకుంది కాబట్టి ఇక్కడ కూడా తీసుకుంటే బాగుంటుందని, అడ్వకేట్స్కి ప్రొటెక్షన్ ఉంటుందని భావిస్తున్నాం.
ఈ మధ్యకాలంలో అడ్వకేట్స్ పైన దాడులు ఇలాగా చాలా జరుగుతున్నాయి. ఈ దాడులన్నింటినీ ఆపాలి అంటే మన అడ్వకేట్స్ కోసమని అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ రావడం చాలా ముఖ్యం. సెంట్రల్ గవర్నమెంట్ పైన బార్ కౌన్సిల్స్ ప్రెషర్ పెట్టి మన అడ్వకేట్స్ అందరం ఉద్యమిస్తే కానీ మనకి అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ రాదు అనేది నా నా అభిప్రాయం. ఇలాంటి దాడుల్ని తీవ్రంగా ఖండిస్తూ ఇంక మీదట ఇలాంటి దాడులు జరగకుండా ప్రభుత్వం స్టెప్స్ తీసుకోవాలని నేను స్ట్రాంగ్గా కోరుకుంటున్నాను.
స్వప్నకి జరిగిన అన్యాయం ప్రతి ఒక్కరు కూడా తీవ్రంగా ఖండించాల్సిన సమయం. ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ముందుకు వచ్చి స్వప్నకి మరణానికి సంఘీభావం చేర్పాల్సిన అవసరం. వారి కుటుంబానికి నేను ఆ ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తున్నాను. దీని సందర్భంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాలు లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాలా. ఆవిడ ముందుగా తెలియజేసినప్పటికీ పోలీస్ యంత్రాంగం సరైన చర్యలు తీసుకోకపోవటం వలన ఈ సంఘటన జరిగినట్టుగా కనిపిస్తున్నది. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మరి ఆ నిందితులను అరెస్ట్ చేసి తీవ్రంగా దండించాల్సిన అవసరం ఉంది. మరి దీని యొక్క పరిణామం అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ రావాల్సిన అవసరం ఉంది. ఇది మరి అనేక సంవత్సరాలుగా డిమాండ్ ఉంది. అడ్వకేట్స్ మరి ప్రొటెక్షన్ యాక్ట్ లేకపోవటం వల్ల ఇలాంటి అనర్థాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలా. దీంతోపాటు ఏంటంటే కేంద్రం దీనికి సానుకూలంగా ఉంది.
మరి ఇతర ఇటీవల న్యాయశాఖ మంత్రివర్యులు విజయవాడ వచ్చిన సందర్భంగా మా లీగల్ టీము కలిసినప్పుడు మరి ఇది సెనెట్ కమిటీ ముందు ఉన్నది. ఆ సెనెట్ కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత పార్లమెంట్లో పెట్టి కేంద్రమే చట్టాన్ని తీసుకొచ్చే అవకాశం ఉంది అని చెప్పి హామీ ఇవ్వటం కూడా జరిగింది. ఈ సందర్భంగా సోదర న్యాయవాదులకి త్వరలోనే మరి సరైన న్యాయం జరుగుతుందని చెప్పి Advocates Protection Act కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.